నమస్తే, welcome to Uday News. Prakasam జిల్లా మార్కాపురం పట్టణంలోని 4వ బ్లాక్లో మార్కాపురం నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఆధ్వర్యంలో ఇంటింటికి మన కందుల ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థి కందుల నారాయణరెడ్డి సతీమణి వసంత లక్ష్మి, కందుల రోహిత్ రెడ్డి, కందుల నారాయణరెడ్డి కుటుంబ సభ్యులు, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి సాదిక్, పట్న మహిళా కమిటీ సభ్యులు, తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వార్డులో ప్రతి ఇంటికి వెళుతూ టీడీపీతోనే అభివృద్ధి సాధ్యమని ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేసి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. రాబోయేది టీడీపీ ప్రభుత్వమని, ప్రజల కోసం అధికారం ఉన్నా లేకపోయినా నిరంతరం ప్రజల్లో తిరుగుతూ ప్రజల కష్టనష్టాల్లో ఉంటూ అధికారం కోసం కాకుండా ప్రజల కోసం అంటూ నిత్యం ప్రజాక్షేత్రంలో ప్రజా పోరాటాలు చేస్తున్న కందుల అన్నకు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభ్యర్థిగా అవకాశం కల్పించినందుకు అన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించి అసెంబ్లీకి పంపాలని ప్రజలు కోరారు. పశ్చిమ ప్రాంతం అభివృద్ధి కందులన్నతోనే సాధ్యమని, పశ్చిమ ప్రాంతానికి వెలుగొండ జలాలు అందరికీ అందుతాయని, మార్కాపురం డివిజన్ కేంద్రంగా జిల్లా ఏర్పడుతుందని ప్రతి ఒక్కరూ కందుల నారాయణరెడ్డిని ఆశీర్వదించి ఓటు వేసి వేయించి గెలిపించాలని తెలిపారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కందుల నారాయణరెడ్డిని, ఒంగోలు పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ చంద్రబాబుతోనే రాష్ట్రాభివృద్ధి, ప్రజా సంక్షేమం సాధ్యమని, టీడీపీ హయాంలోనే అన్ని వర్గాలకు న్యాయం జరిగిందని, వచ్చే ఎన్నికల్లో వైసీపీకి ప్రజలే గుణపాఠం చెప్తారని, టీడీపీ అధినేత చంద్రబాబుతోనే గ్రామాలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతాయని, వైసీపీ పాలనలో నిత్యావసరాల ధరలు పెరిగి సామాన్య ప్రజల తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, సీఎం జగన్ నిరంకుశ విధానాలతో రాష్ట్రం ఎలాంటి అభివృద్ధి జరగలేదని, ప్రజల జీవితాల్లో వెలుగులు నింపేందుకే చంద్రబాబు సూపర్ 6 పథకాలు ప్రకటించారని తెలిపారు. సీఎం జగన్ కు సంపద సృష్టించడం చేతగాక ప్రజలపై పన్నుల భారం మోపుతున్నారని, చంద్రబాబు హయాంలో జరిగిన అభివృద్ధికి శిలా ఫలకాలు వేసుకోవడం తప్ప చేసిన అభివృద్ధి ఏమీ లేదని, జగన్ కావాలని ప్రజలు ఎవరూ కోరుకోవడం లేదని, మళ్లీ చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
అన్న కందుల నారాయణ రెడ్డి గారి గెలుపు కోసం, తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం, అలాగే మా పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి గెలుపు కోసం ప్రచారం ప్రారంభించాం. ఇక్కడ స్పందన బ్రహ్మాండంగా ఉంది. ఎక్కడ చూసినా కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే కనుక మార్కాపూర్ జిల్లా అవుతుంది, అలాగే వెలుగొండ ప్రాజెక్టు పూర్తవుతుందని చెప్తున్నారు. వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, ఈ వైసీపీ వాళ్ళు మార్కాపూర్ జిల్లా కాకుండా అడ్డుకున్నారు, కానీ చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం క్రితం మార్కాపూర్ వచ్చినప్పుడు కానీ, మరలా మొన్న 31వ తారీఖు ఆదివారం రోజు మార్కాపురం వచ్చినప్పుడు కూడా మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే మార్కాపూర్ జిల్లా ఇస్తామని చెప్పారు. మార్కాపూర్ జిల్లా ఇచ్చినట్టయితే కనుక వెనుకబడినటువంటి పశ్చిమ ప్రకాశంలో మనము ఎప్పటి నుంచో పాలకుల యొక్క చిన్న చూపు చూస్తూ మనకు ఎప్పుడూ కూడా అభివృద్ధి ఫలాలు మన వైపు ఎప్పుడూ ఉండవు. ఎప్పుడు తూర్పు వైపే అన్నీ, కానీ మనకు ఏమీ లేవు. అదే కనుక మార్కాపూర్ జిల్లా ఏమడితే కనుక మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, అన్ని రకాలుగా డెవలప్ అవుతుంది, ఇక్కడ భూములకు ధరలు పెరుగుతాయి, అలాగే అన్ని విద్యా సంస్థలు వస్తాయి, అలాగనే రకరకాల ఆఫీసులు వచ్చి వేల మందికి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఉంటుంది. కాబట్టి మార్కాపూర్ జిల్లా కావాలని మార్కాపూర్ ప్రజల్లో అందరిలో ఉంది. కాబట్టి మార్కాపూర్ జిల్లా చేయాలని అందరూ కూడా కోరుకుంటున్నారు. అలాగే వెలుగొండ ప్రాజెక్టు, ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎటువంటి వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాకుండానే పూర్తయింది శిలాఫలకాలు వేసుకుని తిరుగుతూ ఉన్నాడు. కానీ ఇది పూర్తి కావాలంటే ఇంకా 2 సంవత్సరాల టైం పడుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు మొన్న 31 తారీఖు వచ్చినప్పుడు, వెలుగొండ ప్రాజెక్టు శిలాఫలకం వేసింది మేమే, పూర్తి చేసేది మేమే అని చెప్పాడు. కాబట్టి తప్పకుండా వెలుగొండ ప్రాజెక్టు మార్కాపూర్ జిల్లా పూర్తి చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావాలి.